శ్రీరామ అని రాసినా కూడా నీళ్లల్లో రాళ్లు ఎందుకు మునిగిపోయాయో తెలుసా? రావణాసురుడికి ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు సువర్ణమచ్చ. ఆమె సగం చేపలా సగం మనిషిలా ఉంటుంది మత్స్యకన్య. సువర్ణమచ్చకు తండ్రి రావణాసురుడు అంటే చాలా ఇష్టం. రామసేతుని నిర్మించడం మొదలు పెట్టగానే రావణుడు తన కుమార్తెను పిలిచి, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆమెను గౌరవంగా లంకకు కూడా తీసుకొని వచ్చాను. కానీ శ్రీరాముడు నన్ను చంపడానికి సేతువును నిర్మిస్తున్నాడు తల్లి. అతను నన్ను చంపి నేను ప్రేమించిన అమ్మాయిని తీసుకొని పోతాడు తల్లి అని మాయ మాటలు చెప్పగా, అవునా తండ్రి అని నమ్ముతుంది. ఎలాగైనా ఆ సేతువుని నిర్మించడం ఆపాలి. వెంటనే సువర్ణమచ్చ సముద్రంలోకి దూకుతుంది. దూకి సముద్రంలో ఏం జరుగుతుందో అంతా గమనించి తమ యొక్క సైన్యంతో ఆ రాయలని అంతా కూడా మాయం చేస్తుంది. వానర సైన్యం శ్రీరామ అని రాసినా కూడా ఈ రాయలు ఎందుకు మునిగిపోతున్నాయి అని హనుమంతుడు సముద్రంలోకి దూకి ఏం జరుగుతుందో అంతా గమనిస్తాడు. ఇది అంతా సువర్ణమచ్చ పని అని తెలుసుకొని సువర్ణమచ్చ దగ్గరకు వెళ్తాడు. హనుమంతుడు శ్రీరాముడికి జరిగిన అన్యాయాన్ని అంతా, తమ తండ్రి చేసిన దారుణాలు అన్నిటినీ కూడా చెప్తాడు సువర్ణమచ్చకు. ఇది విని ఆమె ఎంతో బాధపడుతుంది. ఇంత దారుణం చేశాడా మా తండ్రి అని ఆ రాళ్లను ఎక్కడ ఉన్నాయో మళ్ళీ అక్కడే పెట్టేస్తుంది. తర్వాత ఆమె హనుమంతుడిని కూడా ప్రేమిస్తుంది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను స్వామి అని చెప్తుంది సువర్ణమచ్చ. కానీ హనుమంతుడు నేను బ్రహ్మచారిని ఈ జన్మకు అని చెప్తాడు. మీకు గనక హనుమాన్ అంటే ఇష్టమైతే జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఇలాంటి భక్తి వీడియోస్ చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.